ఓట్లకు ముందుగాల చేయి పార్టీ సర్కారు 6 గ్యారంటీల పేరు చెప్పి అధికారంలోకి వచ్చి ఏడాది అయ్యేపాయే. ఇక 6 గ్యారంటీలలో ఆర్టీసీ బస్సు పిరి ఒక్కటి మొదట సురువు చేసిండ్రు. అయితే అటెనక రుణమాఫీ చేసుడు ముంగటేసుకున్న సర్కారు ముందుగాల 1,00,000 రూపాయల లోపు ఉన్నోళ్లకు, అటెనక 1,50,000 రూపాయలు ఉన్నోళ్లకు, ఇక శివరాఖరికి మూడో విడతగా 2 లక్షల లోపు రుణాలున్నోళ్ళందరికీ మాఫీ చేసినామని చేయి సర్కారు చెప్పింది. ఇప్పటికి కూడా ఎక్కడ మీటింగ్ పెట్టినా చేయి పార్టీ లీడర్లు, మంత్రులు, ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు ఎక్కడ మీటింగ్ అయినా సరే మేము విజయవంతంగా 6 గ్యారంటీలల్లా పిరి బస్సు కంప్లీట్ చేసినాం, మంచిగా ఆడపడుచులందరూ ఫ్రీగా ప్రయాణం చేస్తాన్లు. ఇక రుణమాఫీ ఛాలెంజ్గా తీసుకొని మొత్తం రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ రుణమాఫీ చేసినామని చెప్పి గప్పాలు చెప్తారు. అయితే ఇప్పటికీ కూడా ఎన్నో తాన కొంతమంది రైతులు రోడ్ల మీదకి వచ్చి, సారు మాకు 2 లక్షల రూపాయల లోపే రుణం ఉన్నది, కానీ మాకు ఇంకా రుణమాఫీ కాలేదు సార్ అని అనేవరకల్లా చేయి పార్టీ లీడర్లు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ముఖ్యమంత్రి, మంత్రులు కావచ్చు, ఏ అందరికి మాఫీ చేసినా అదంతా ప్రతిపక్ష పొల్ల కుట్ర, ప్రతిపక్ష పొల్లు ఎగేస్తే వాళ్ళు అట్లా రోడ్ల మీదకి వచ్చి అంటానని అనకత్తారు. సరే రైతులను అంటే ప్రతిపక్ష పొల్లు ఎగేసింది అనుకుందాం కానీ, అయితే ఇక్కడ ఒక లీడరు పెద్ద సారు మంత్రి హోదాలు ఉన్నాయనే రాష్ట్రంలో రుణం మాఫీ ఇంకా అందరికి కాలేదు, కొంతమంది మిగిలే ఉన్నారని చెప్తాడు. ఇంతగా సారేవలో ఏమన్నాడో మీరే ఇనుల్లి ముచ్చట.
ఇంకా 127 మందికి రుణమాఫీ కాలేదు. అమ్మ నేను చెప్తున్నా, నేనే చెప్తున్నా కదా, నేనే చెప్తున్నా, సుమారు 345 మందికి రుణమాఫీ అయింది. 2 లక్షల కోట్ల, సుమారు 2,81,00,000 రుణమాఫీ అయింది. ఇంకా 127 మందికి రుణమాఫీ కావాలి. ఆ రుణమాఫీ కూడా పూర్తి చేయాలి. ఆ తర్వాత
ఆగో ఇన్నారు కదా గదన్నట్టు ముచ్చట. గా మంత్రి ఎవలో గుర్తుపట్టింది కదా, దామోదరం రాజనరసింహ సారు. అయితే అక్కడక్కడ రైతులు రుణమాఫీ కాలేదని మొత్తుకుంటేనేమో అదేమో ప్రతిపక్ష పళ్ళ కుట్రంటిరి. మరిప్పుడు మీ చేయి పార్టీ లీడరు, రాష్ట్ర సర్కార్ల మంత్రి అయిన దామోదరం రాజనరసింహ సారు కూడా స్వయంగా ఒప్పుకునే రాష్ట్రంలో రైతులకు ఇంకా అందరికీ రుణమాఫీ కాలేదని. మరి ఇప్పుడు గీ సారు కూడా అధికార పక్షంలో ఉండి మరి అధికార పార్టీ మీద పార్టీని బదనాం చేసేటందుకు కుట్ర చేస్తానని అనుకుంటారో మీరు ఏమంటారో తెలియదు. కానీ ఇక రుణమాఫీ కానీ రైతులకైతే ఇప్పటికైనా సోయి తెచ్చుకొని చేయి పార్టీ సర్కారు ఇంకా రుణమాఫీ కానీ రైతులందరూ ఇప్పటికైనా రుణమాఫీ చేయాలని అనుకత్తాను. అయితే గిదే ముచ్చట మీద కేటీఆర్ కూడా మాట్లాడుకుంటా, రేవంతం ఇప్పుడు చెప్పు, మీ మంత్రివర్గ సహాచరుడే రుణమాఫీ కాలేదని ఒప్పుకున్నాక ఇక ఇప్పుడు చెప్పు నువ్వు ముక్కు నేలకు ఎవ్వరు రాయాలే, పదవులకు రాజీనామా ఎవ్వరు చేయాలే, సన్నాసులు ఎవ్వలు, సమర్థులు ఎవ్వలు, అబద్ధాలు చెప్పేది ఎవ్వరు చెప్తాన్లు, నిజాలు ఎవ్వరు మాట్లాడతాన్లు. అసలు రైతు డిక్లరేషనే ఓ బూటకం, ఓ నాటకం. సంపూర్ణ రైతు రుణమాఫీ ఒక పచ్చి పెద్ద శుద్ధ అబద్ధం. అసలు కాంగ్రెస్ పాలన అంటేనే తెలంగాణ రైతాంగానికి ముమ్మాటికి శాపమే అని గట్టిగానే అరుచుకున్నాడు ఇక సర్కార్ను కేటీఆర్ అన్న. ఇక చూడాలే మరి ఇప్పటికైనా మిగిలిన రైతులకు రుణమాఫీ చేస్తారో చేయి సర్కారు, లేకపోతే ఏ అందరికి చేసినామని ఇంకా గట్లనే ముచ్చట్లు చెప్పుకుంటుంటారు అనబట్టి ఈ ముచ్చట తెలిసిన జనాలు.